Right, అయోధ్యకు సంబంధించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే, ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఆ శోభ స్పష్టంగా కనిపిస్తుంది. ఏం సత్య?
ఇక్కడ అక్కడ అని కాదు, అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం దేశ విదేశాల్లో ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామ భక్తులు ఈ వేడుకను ఘనంగా జరుపుకుంటున్నారు. స్క్రీన్ పై ఇప్పుడు మీరు చూస్తున్నారు న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్ దగ్గర జై శ్రీరామ్ నినాదాలతోటి మార్మోగుతోంది. భక్తులు అక్కడ భారీగా తరలి వచ్చి రామనామస్మరణ చేస్తున్న దృశ్యాలను చూస్తూ ఉన్నాము.
అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్ లో ప్రత్యక్ష ప్రసారం చేయబోతున్నారు. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పండితులు ముహూర్తాన్ని నిర్ణయించారు. ఈ ఉద్విగ్న క్షణాల కోసం ప్రపంచం అంతా కూడా ఎదురు చూస్తోంది. అమెరికాలోని రామ భక్తులు దాదాపు రెండు వేల మందికి పైగా భారతీయులు టైమ్స్ స్క్వేర్ కి చేరుకుంటున్నారు. మైనస్ ఫోర్ డిగ్రీస్ టెంపరేచర్ ని కూడా భక్తులు లెక్క చేయకుండా అక్కడికి వస్తున్నారంటే వాళ్ళ లోపల ఉన్న ఆ ఆనందం ఏ పాటిది మనకు అర్థం చేసుకోవచ్చు. రామ భక్తులకు ప్రసాదాలు, అక్షతల్ని పంపిణీ చేస్తున్నారు నిర్వాహకులు. రాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించేందుకు అక్కడికి చేరుకుంటున్న భక్తులంతా కూడా లిటరల్ గా ఉవ్విళ్ళూరుతున్నారని చెప్పాలి. మరింత సమాచారాన్ని మా U S correspondent Ujjwal New York Times Square నుంచి అందిస్తారు.
ఉన్నాము. అండ్ టైమ్ స్క్వేర్ లో మనకి మొత్తం ఎటు చూసినా కూడా రామనామమే మనకి వినిపిస్తోంది అండ్ ఈ నామంతో మారుమోగుతోంది. అండ్ అలాగే ఇక్కడ మనం చూస్తుంటే మన అయోధ్య అక్షింతలు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతోంది. మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తోంది వాళ్ళు ఇక్కడ? అంటే మన అయోధ్య కంటే ముందు ఇక్కడ టైమ్ స్క్వేర్ లో సెలబ్రేషన్స్ స్టార్ట్ అయినాయి.
ఇది అద్భుతమైన సంఘటన. Once in a life time జరుగుతోంది ఇది. ఆ, జీవితంలో ఎవరు ఇక ముందర చూడరు. ఐదు వందల ఏళ్ళ నుంచి మనం ఎదురు చూసి వేచి పోరాడి సంకల్పం పెట్టుకొని రామ మందిరం వస్తున్నందుకు భారతదేశంలో ఎంత సంతోషంగా ఉందో, ఇక్కడ ప్రపంచంలో, ఇక్కడ యునైటెడ్ స్టేట్స్లో టైమ్ స్క్వేర్లో అంతే సంతోషంగా ఉంది. వేలాద వేలాది కొద్ది జనాలు వచ్చి ఇక్కడ టైమ్ స్క్వేర్లో నిండిపోయారు. నినాదాలు, రామనామం నినాదాలు మారుమోగుతున్నాయి. ఈ కాలంలో, అమృత కాలంలో, మోడీ గారి రాజ్యంలో ఇక్కడ వచ్చి మన మందిరం వచ్చి మనందరం ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు చాలా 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 ఆనందంగా ఉంది. The only thing is we're not there in Ayodhya, but now we feel that the Ayodhya is in Times Square itself. అంత ఆనందంగా ఉంది మాకు.
మనం ఇక్కడ నిజంగా చూస్తుంటే అయోధ్యలో ఉన్నామా, టైమ్ స్క్వేర్ లో ఉన్నామా మనకు అర్థం అవ్వట్లేదు. అండ్ మనతో పాటు ఉన్నారు సాధ్వి భగవతి సరస్వతి from Rishikesh. Ma'am, tell me how you feeling and like the whole Times Square you are able to hear Jai Shriram.
Today, my heart is in Ayodhya, but as my body is in New York for a meeting at the United Nations, I was so excited and full of such joy to be able to be here in Times Square with our New York Hindu community. And what I can tell you is the mandir is being consecrated in Ayodhya, but the love The devotion, the bhav, the bhakti is here in Times Square in New York and across the world as well. This is a day not only for devotees of Bhagwan Ram, this is a day for India. This is a day for peace. This is a day for unity, for oneness, for Dharma.
మనం ఇక్కడ చూస్తే అందరూ స్వీట్స్ కూడా పంచుకోవడం జరుగుతుంది. సార్, మీ పేరేంటి సార్?
శ్రీనివాస్.
అండ్ ఇందాక నుంచి మేము చూస్తున్నాము మీరు స్వీట్స్ ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి?
నా పేరు శ్రీనివాస్ అండి. నేను న్యూయార్క్, మాది Patiala Indian Grill New York restaurants ఉన్నాయి మావి పటియాలాలో. ఇక్కడ న్యూయార్క్లో మేము లడ్డు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ఈరోజు. జై శ్రీరామ్.
అండ్ అండ్ ఎందుకు ఇంత మీకు అంటే లైక్ అసలు మీకు ఇంత ఇవాళ స్వీట్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పి ఎందుకు అనిపిస్తుంది?
ఆనందం అండి, ఆనందం. అందరూ స్వీట్ తినాలని ఆనందం. లడ్డు రామ మందిర్ది ముందు ప్రసాదంగా పంచుతున్నాం మేము అందరికీ పటియాల తరఫున, పటియాల ఇండియన్ గ్రిల్ తరఫున.
అండ్ మీకు ఎలా అనిపిస్తుంది ఇవాళ ఇక్కడ?
చాలా హ్యాపీగా ఉంది. అండ్ మోర్ ఓవర్ టైమ్ స్క్వేర్కి వచ్చి చూసేసరికి ఇది ఎక్కడ ఏదో అయోధ్యకి మేము నిజంగానే అయోధ్యలో ఉండి ఫీల్ అవుతున్నట్టే ఉంది. చాలా హ్యాపీగా ఉంది.
మీకు ఎలా అనిపిస్తుంది ఇవాళ?
నిజంగా చాలా గర్వంగా ఉందండి. మైనస్ టూ డిగ్రీస్లో కూడా ఇన్ని వందలాది మందిగా వచ్చి అందరూ జై శ్రీరామ్ అన్న నామాన్ని హోరెత్తిస్తుంటే Times Square, I feel really proud today.
So అదండి, ఇవాళ ఇక్కడ దాదాపు వేల మంది టైమ్ స్క్వేర్లో అందరూ గుమికూడారు. అండ్ అందరూ ఒకటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తున్నారు. And it's a very very proud moment for everybody. And అందరి ఫేస్లో ఒక హ్యాపీనెస్ ఉంది ఇవాళ అక్కడ అయోధ్య టెంపుల్ ఓపెన్ ఓపెన్ అవుతోంది అని చెప్పి. This is Ujwal reporting from New York.